Hi friends, welcome to my channel. మేము ఈరోజు తబలా చెక్కలు చేస్తున్నామండి. ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇవి చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇవి. ఇవి తయారు చేసుకునే విధానం: బియ్యపిండి, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్ అండి. ఇవి తయారు చేసుకుందాము. కారం వేసుకుందామండి, కొంచెం లైట్గా చాలు, ఎందుకు తినలేరు పిల్లలు, మంట పుట్టిద్ది. తగినంత లైట్గా పసుపు, వాటర్ వేసి కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అది పైకి ఒకసారి ఇలా రెడీ చేసుకోవాలండి. పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా ముద్దాలు కలుపుకోవాలండి, మరి నీళ్ళు నీళ్ళుగా చేసుకోకూడదు. చెక్క అనేది రాదు, తపాల చెక్క. మన చెక్కలు చేసుకుంటాం కదా అట్లా. కాకపోతే ఇది ఏంటంటే కాల్చుకుంటాము. పిల్లలు ఇష్టంగా తింటారండి ఇది. ఏమన్నా తినాలనిపించినప్పుడు త్వరగా అయిపోయే రెసిపీ ఇది. చాలా బాగుంటుందండి. మా పల్లెటూరులో ఇది ఎక్కువగా చేసుకుంటారు. ఎవరైనా తిన్నారో లేదో నాకు తెలీదు, కానీ ఇవి మటుక్కి ఇష్టంగా తింటారండి పిల్లలు. పెనం పెట్టానండి కాల్చుకోవటానికి. పెనం వేడవ్వాలి. వేడైన దాకుండి వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నానండి ఇప్పుడు. ఏం చేద్దాం చెప్తా.
అర్జున సిమ్లో పెట్టి కాల్చుకోవాలి.
నూనె కూడా వేయాలా? అల్లా చూడు.
జోనా అట్లా పెట్టు జోనా.
ఏది?
అదొక గోల్డెమా. నూనె ఎక్కువ పడింది ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ తక్కువగా వేసుకోండి.
జీవన, ఎట్లా ఉందో తిని చూసి చెప్పు.
బాగుంది ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా అమ్మ మజాక.